బాబు నేను ఏంటో గుళ్ళు కట్టేప్పుడు మజ్జిగ రోసేవు. అలా కొద్దిగా అచ్చమ్మ పేరెట్టి, అలా గొల్లచ్చమ్మ పేరెట్టి, నాలుగు తంబరేసి ఆ పైన అడ్డుపని చేసి మండపం కట్టమన్నాను.
ఉప్పు దాకా ఊజాన్ని ఆడేవారు, పొలుగానే ఆడేవారు.
అవును
దేవుడితో వ్యాపారం ఎందుకు ఏడు వారు గుళ్ళపైన పోతనేసిన పెంచాం బంగారం కొని ఎడని ఎంకని కూడా రూపాయి లేదు.
అవును బాబు కొడుకులారా, మా అమ్మవారికి 700 తెచ్చుకున్నానని 700 తెచ్చుకుంది.
వారి తోటి వల్ల 700 ఉన్నాయి. 700 కొట్టు పూర్తి అన్నారు. ఆయన అమ్మవారింటికి వెళ్ళి ఆహా
ఆ 200 తెచ్చుకుందంట. ఆ 2 7 ఉండా ఆ 900 పట్టుకుని మజూరు లేకుండా అచ్చం పేరెట్టి మండపం కట్టించారు.
భూమినదిలోకి వెళ్ళి ఒక ఆడకోతిని కోతికోతిని తీసుకొచ్చి గుడి పైన అలా విడిచిపెట్టారు. వేలకు వేలు ఇలా
కోట్లాది కోట్లయ్యాయి. వచ్చిన తర్వాత ఆ సూర్య గారు అయిపోయింట.
ఆహా 700 వారు మొదటి ఇల్లు ఉన్నారు. తలదాచుకోవడానికి మాట్లాడదామంటే మనిషి ఎవరు లేరు.
ఉన్నారు మనుషులు
700 వారు ఉంగరాలు తిరగబోసుండి సరదాయి పడుతూ చదువుకెళ్ళి నాలుగు భాగాలు నడి చూశారు. నాలుగు భాగాలు నడి చూడగా
నన్ను చూస్తే ఆ కొండపైన చదువుని ఓ కడుపు చెట్టు ఉన్నది. కడుపు చెట్టుకి ఆ 7 ఉట్లు కట్టి, ఉట్టుల్లో 7 సెట్లు పెట్టి, 7 సెట్లలో 7 అట్లు పెట్టి ఆ చెట్టు కింద ఉన్నదంట భూమి నచ్చారు కాపురం.
వాస్తవారి భూమి నా జాయ్ 700 వారు కళ్ళలో పడ్డదు. ఆ యొక్క 700 వారు ఈ భూమిని అందరూ నీ వద్దకెళ్ళి ఇలా అంటున్నట, ఏ ఊరే ఒరు చిన్నదారా దేవి నీ పేరో దేవి నీ పేరా, ఆ గరిమి చెట్టుకి ఉట్లే కట్టేవా పాప ఉట్లే కట్టేవా, ఆ గరిమి చెట్టుకి ఉట్లే కట్టేవా పాప ఉట్లే కట్టేవా, ఉట్టిల్లోని పెట్టేవా చెట్లే పెట్టేవా పాప చెట్లే పెట్టేవా.
నీ తల్లెవరే తండ్రెవరా తాబోతులెవరే పాప తాబోతులెవరా? నీ అత్తవరే మామవరా ఓ చిన్నదారా పాప ఓ చిన్నదారా. ఏ పాప, అది మా కరం చెట్టు గారు ఉట్లు పెట్టావు, ఉట్లో షర్ట్లు పెట్టావు, షర్ట్లు అట్లు పెట్టు, చేతి కింద కాపురం చేస్తున్నావు.
ఆ, అవును. ఆహా. అవును.
నీ తల్లి పేరేటి, నీ తండ్రి పేరేటి, నీ పేరేంటమ్మా?
ఓ నా తల్లి పేరు, నా తండ్రి పేరు, నా జన్మనే నువ్వు అడుగుతున్నావు. నీ తల్లి ఎవరో, నీ తండ్రి ఎవరో, నీ దేవుడు, నీ ఏ పేరు నువ్వు చెప్పినట్టయితే ఆ తర్వాత నేను చెప్తాను.
చెప్పమంటా?
అవును
మా తల్లిగారు వీరమ్మదేవి, మా తండ్రి గారు కూడా భీమరాజు, మా పెద్ద నీ గోవిందరాజు, రెండో వాడు పెన్నాడు రంగబాబు, మూడో వాడు ఉప్మా వెంకన్న, నాలుగోడు బెండపూడి వెంకన్న, ఐదో వాడు యానా పెంకన్న, ఆరో వాడు వాడిపిల్లి వెంకన్న, ఏడో వాడు ఏడుకొండవారు అంటే నా పేరే.
అవును. ఆ, ఆహా. అవును చెప్తాను.
మరి నీ పేరు చెప్తావా?
నా తల్లి పేరు మేరావి, నా తండ్రి పేరు చంద్ర బాబు. నా తోడ 12 మంది అమ్మమ్మలు ఉన్నారు. నాకు పాంచాలి పదిన తోడ పుట్టినా ఆ గోసవరి భూమి నచ్చనైతే నేనే నేనే.
ఏడు భూమి అంటే నువ్వా? పాపా, నీ పెళ్ళయిందా?
ఆ, నా పెళ్ళి అవ్వలేదు.
అయితే నాకు అవ్వలేదు భూమి.
నీ పెళ్ళి అవ్వదు, మీ అమ్మాయి బాగుంది, తొందరగా పెళ్లి చేయమని చెప్పు. అది నాతో చెప్తే పెళ్ళి అవ్వలేదని.
భూమి నాకు పెళ్ళి లేదు ఓలు భూవో.
ఆ.